ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీనరాశి వారి దినఫలాలు పరిశీలించినట్టయితే ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగుల్లో ఉన్నవారికి ఉత్సాహకరమైన వార్తలు వింటారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదరవచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో మెలకువ అవసరం. ఇంట్లో పెద్దల ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెట్టాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా స్వల్ప విహారం మంచిది. ప్రేమ సంబంధాలు మధురంగా సాగుతాయి. వీళ్ళు శుభ సంఖ్య చూసినట్లయితే ఈరోజు మూడో అక్షరంతో శుభ ఫలితాలను పొందొచ్చు. అలాగే వీళ్ళు శుభ రంగు ఆకుపచ్చ వస్త్రధారణతో ఈరోజు అంతా మంచి జరుగుతుంది. వీళ్ళు ఈరోజు ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని పదకొండు సార్లు పఠించినచో అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ.